హాయ్ అండి, నేను మీ SANDEEP PRASAD NURSERY నుంచి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, మట్టితో తయారు చేసిన బాటిల్స్ దాకలు కట్టారండి ఇవి. చాలామంది ఇప్పుడు ప్లాస్టిక్వి సెవండి ఇవన్నీ ఎక్కువ వాడుతున్నారు కదండి. పూర్వకాలం అయితే ఎక్కువగా మట్టితో చేసినవి వాడేవారండి. మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా తాగి మనకి చాలా చాలా రోగాలు అయితే తెచ్చుకుంటున్నామండి. మట్టి పాత్రలో మనం వాటర్ తాగడం వల్ల, అందులో వంట చేసుకోవడం వల్ల కూడా మనకి ఎంతో ఉపయోగం ఉందండి. కానీ చాలామంది ఏంటంటే దీని గురించి సరిగ్గా తెలుసుకోవట్లేదు. ఎక్కువగా కూడా మనకి ఫ్రిడ్జ్లు బాగా అలవాటు అయిపోయింది. ఫ్రిడ్జ్ గురించి ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ ఎక్కువ ఇంకా అవే తాగడం మొదలుపెట్టామండి. కానీ మట్టి దాంట్లో వేసిన వాటర్ కూడా చాలా చల్లగా ఉంటాయి, మనకు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇవ్వండి మా నర్సరీలో అయితే ఇవి కూడా మేము అమ్మడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావలిస్తే మా నర్సరీలో కూడా తీసుకోవచ్చు. మీకు బయట కూడా చాలా చోట్ల అమ్ముతున్నారండి. కాకపోతే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకునే కంటే ఇటువంటివి వాడితే మంచిదని నా అభిప్రాయం అండి. అలాగే మీకు ఏమన్నా అందరికీ ఈ వీడియో ఏమన్నా నచ్చుంటే కనుక మా ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది అయితే చూస్తున్నారు కానండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఇదైతే కూజ అండి. ఒక మినిమం బిందు వాటర్ అయితే పడతాయండి. ఫ్యామిలీ అంతా కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళేటప్పుడు గట్టా అయితే కనుక చిన్న వాటర్ బాటిల్స్. ఇప్పుడైతే మట్టి పాత్రలో చాలా వెరైటీలు అయితే వస్తున్నాయండి. మీకు ఎవరికైనా సరే మీకు ఎక్కడైనా కనిపిస్తే మట్టి కన్ఫామ్గా తీసుకోండి, ఎందుకంటే మీకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. మూతల మట్టికే ప్లాస్టిక్ ఇచ్చారండి. అలాగా మొత్తం అంతా కూడా మట్టితోటే ఉంటుంది. అలాగే మట్టి కుండీలు, మీకు మట్టి కుండీల్లో కూడా మొక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. నిజంగా రోజ్ ప్లాంట్స్ అయినా ఏమైనా సరే అండి, మనం మట్టి కుండీలు వేసిన మొక్క అయితే చాలా బాగా వస్తుంది. అలాగే మట్టి కూరదాకల్లో కూడా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మనం మామూలు ఈ దాకల్లో నాన్ స్టిక్లో సేవండి ఇటువంటి వాటి వాడతాం కదా కర్రీస్కి, కానీ మట్టి దాకలో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thanks for watching.